హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎండు రొయ్యల పచ్చడి అనమాట. రొయ్యలు అంటే రొయ్యలు కాదు, రొయ్య పొట్టుతో పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అంతేకాదు మనకి ఏమి తినబుద్ధి కాని టైంలో ఇలాంటి పచ్చళ్ళు కానీ చేసి పెట్టుకున్నామనుకో, ప్లేట్ అన్నం లాగి చేస్తామన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక చుక్కగాని నెయ్యి వేసుకొని తిన్నామనుకో, ఆహా ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. నోటెమిటి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. నాకైతే ఈ పచ్చడి స్మెల్కే కడుపు నిండిపోతుంది. చాలామంది ఎండు చేపలు, ఎండు రొయ్యలు లాంటివి తినరు, కానీ పిల్లలకు కూడా అలవాటు చేస్తూ ఉండండి, చాలా మంచిదంట హెల్త్కి. పెద్దోళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా కానీ హెల్త్కి చాలా మంచిదంట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ పచ్చడి మనకి వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది అనమాట. మనము చాలా నీళ్ళు ఏమి వేయకుండా అంతా కూడా నూనెలో వేపి చేస్తాము, తాలింపు ఉండదు, అయినా కానీ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది పావు కేజీ పచ్చిమిరపకాయలు అనమాట. అలానే ఒక గుప్పెడు పల్లీలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక పావు కేజీ దాకా రొయ్య పొట్టు అనమాట. ఎండు రొయ్యలు కాదు, రొయ్య పొట్టు అనమాట ఇది. మనం ఈ పొట్టు అనేది బాగా 5-6 సార్లు కడగాలన్నమాట, బాగా నీళ్ళల్లో నానబెట్టి, లేదంటే ఇసుక లాంటిది తగులుతుంది. చాలా జాగ్రత్తగా కడగాలి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఈ నూనెలో మనం పల్లీలు వేయించుకుందాం. పల్లీలు నూనెలో మంచిగా వేగేలాగా వేపుకోవాలి. హైలో పెట్టకుండా మీడియం మంట మీద వేపుకోండి, అప్పుడే బాగా వేగిపోతాయి. పల్లీలు అనేవి బాగా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. లేదనుకో పచ్చి వాసన వస్తే పచ్చడి అనేది బాగోదు, మంచిగా వేగాలి పల్లీలు అనేవి. మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేపుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి మనం ముక్కలుగా చేసుకున్నాం, 2 ముక్కలుగా. మనము పచ్చిమిరపకాయలు వేసాం కదా, అలానే చింతపండు కూడా వేసుకోవాలి దీంట్లోనే. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోండి. ఇవి కూడా తక్కువ మంట మీద మంచిగా వేగిపోయేదాకా వేపుకుందాం. ఏదైనా మనం తక్కువ మంట మీద వండిన కర్రీలు పచ్చళ్ళు వేపుకోవటమైనా కానీ చాలా రుచిగా ఉంటాయి అన్నమాట, హైలో పెట్టిన వాటికన్నా కానీ. ఇలా మీడియం మంట మీద వేపుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా అన్నీ చక్కగా వేగిపోయినాయి చూడండి, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు ఇదే నూనెలో రొయ్య పొట్టు కూడా వేసుకొని వేపుకుందాం. రొయ్య పొట్టు కూడా బాగా వేగాలన్నమాట. వెంటనే వేగిపోయిద్ది, తక్కువ మంట మీద వేపుకోండి, బాగా వేగుతుంది, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి మనం 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని వేపుకుందాం. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకోవడం వల్ల పచ్చడి మంచి వాసన వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. మీరు కావాలంటే ఇవి పచ్చిమిర్చిలో కూడా వేసుకొని వేపుకోవచ్చు. ఇంకా కొంచెం వేగాలన్నమాట. చూసారు కదా, కొంచెం పచ్చిగా ఉంది, ఇంకొంచెం వేపుకుందాం. రొయ్య పొట్టు కూడా చూడండి ఎలా వేగిపోయిందో. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. చల్లగా అయినాక ముందుగా మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి పల్లీలు వేసుకుందాం. అలానే రొయ్య పొట్టు తీసుకుందాం. ఇప్పుడు పల్లీల్లోకి ఇప్పుడు రొయ్య పొట్టు వేసుకుందాం. ఈ రెండు కలిపి మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం కచ్చా పచ్చాగా ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట. చూడండి, సరిగా మెదగలేదు, ఇలా పట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు తీసుకుందాం. ఇప్పుడు వీటితో పాటు చిన్నులపాయలు వేసుకోండి కొన్ని, అలానే కొత్తిమీర కాడలతో వేసుకోండి. పచ్చడి చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఈ రెండు కలిపి మొత్తం కూడా మిక్సీ పట్టుకుందాం. మనమైతే పచ్చడి మిక్సీ పట్టుకున్నాం. మీరు నీళ్ళు లేకుండా పలసమోళ్ళు ఆపుతూ వేస్తూ ఉండండి, చక్కగా మెదిగిపోయింది అనమాట. ఈ పచ్చడి మనకి వారం రోజుల పాటు బయట ఉన్నా కానీ సద్ది అనేదే పడదనమాట. ఎక్కడ మనం నీళ్లు వేయలేదు కాబట్టి, అందులో ఉల్లిపాయ కూడా వేయలేదు కాబట్టి సద్ది పడదు. బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు పచ్చడిని బౌల్లోకి తీసుకుందాం. మీరు ఏదన్నా బాక్స్లో పెట్టే పని అయితే, మూత పెట్టే పని అయితే, ముందుగా మనం ఏం చేయాలంటే ఈ పచ్చడి ఇంకా కొంచెం చల్లగా అయినాక, మిక్సీ పట్టాం కదా, ఆ వేడి ఉంటుంది అనమాట. చల్లగా అయినాక అప్పుడు మనం బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి, లేదంటే పాడవుతుంది. పచ్చడి బౌల్లో కూడా తీసుకున్నాం. ఈ పచ్చడి కానీ మనం వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామనుకో, ఆహా ఉట్టి పచ్చడే తింటుంటేనే చాలా కమ్మగా ఉందన్నమాట. మనకి కారం, పులుపు, ఉప్పు అన్నీ కూడా చాలా బాగా కరెక్ట్గా సరిపోయినాయి. అసలుకి నోటెమిటి నీళ్ళు వస్తున్నాయి అనమాట పచ్చడి తింటుంటే, అంత కమ్మగా ఉంది. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అంతేకాదండి, ఎండు రొయ్యలు, ఎండు చేపలు లాంటివి తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదంట. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో పిల్లలకు కూడా అలవాటు చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.